నాన్న, పాండవుల భార్యల పేర్లు చెప్పు.
ధర్మరాజు are Yudhishthira భార్యల పేర్లు ద్రౌపది, దేవిక. ద్రౌపది పాంచాల రాజ్ రాజ్యానికి రాజైన ద్రుపద మహారాజు కుమార్తె. దేవిక శిబి రాజ్యానికి రాజైన గోవసేన మహారాజు కుమార్తె. భీముడి భార్యల పేర్లు ద్రౌపది, హిడింబి, వలంధర. హిడింబి రాక్షసులకి యువరాణి. వలంధర కాశీ రాజ్యానికి యువరాణి. అర్జునుడి భార్యల పేర్లు ద్రౌపది, ఉలుపి, చిత్రాంగద, సుభద్ర. ఉలిపి సర్పరాజైన కౌరవ్య కుమార్తె. చిత్రాంగద మణిపూర్ రాజ్యానికి యువరాణి. సుభద్ర శ్రీకృష్ణుడికి చెల్లెలు. నకులు నకు నకులుడి భార్యల పేర్లు ద్రౌపది, కరెనుమతి. కరెనుమతి చేడి రాజ్యానికి రాజైన శిశుపాలుడి కూతురు. సహదేవుడి భార్యల పేర్లు ద్రౌపది, విజయ. విజయ మాద్ర రాజ్యానికి యువరాణి.
పాండవుల కొడుకుల పేర్లు చెప్పు నాన్న.
ధర్మరాజు ద్రౌపదికి పుట్టిన కుమారుడు ప్రతివింధ్య. భీముడు ద్రౌపదికి పుట్టిన కుమారుడు సుతసోమ. అర్జునుడు ద్రౌపదికి పుట్టిన కుమారుడు శృతకర్మ. నకులుడు ద్రౌపదికి పుట్టిన కుమారుడు శతానికుడు. సహదేవుడు ద్రౌపదికి పుట్టిన కుమారుడు శృతసేన.
వీళ్ళందరిని ఏమని పిలుస్తారు నాన్న?
ఉప పాండవులు అని పిలుస్తారు.
ఉప పాండవులను ఎవరు చంపేశారు?
ద్రోణాచార్యుడు కుమారుడైన అశ్వత్థామ చంపేశాడు.
Very good. ఇంకా పాండవుల కొడుకులు ఉన్నారు కదా, వాళ్ళ పేర్లు చెప్పు.
ధర్మరాజు దేవికాకి పుట్టిన కుమారుడు యౌదేయ.
Very good.
భీముడు హిడింబికి పుట్టిన కుమారుడు ఘటోత్కచ. భీముడు వలంధరకు పుట్టిన కుమారుడు సవర్గ. అర్జునుడు ఉలిపికి పుట్టిన కుమారుడు ఇరవన్. అర్జునుడు చిత్రాంగదకు పుట్టిన కుమారుడు బభ్రువాహన. అర్జునుడు సుభద్రకు పుట్టిన కుమారుడు అభిమన్యుడు. నకులుడు కరెనుమతికి పుట్టిన కుమారుడు
నీరమిత్ర.
నీరమిత్రుడు. సహదేవుడు విజయకు పుట్టిన కుమారుడు సహోత్ర సుహోత్ర.
వెరీ గుడ్ నాన్న.